Hi hello welcome to my channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే రైతుల ఖాతాలో రెండు విడతల rythu bharosa నిధులను విడుదల చేసింది. మూడో విడత కోసం మూడు ఎకరాల లోపు రైతులకు నిధులు విడుదల చేయాలని భట్టి విక్రమార్క అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికే రెండు దఫాల విడుదల చేసిన రైతు భరోసాను మార్చి ముప్పై ఒకటి వరకు పూర్తి చేస్తామని, పూర్తిగా rythu bharosa నిధులు రైతుల ఖాతాలో జమ చేస్తామని భట్టి తెలిపారు. ఇప్పటికే మూడో విడత కోసం మూడు ఎకరాల లోపు మరియు మూడు ఎకరాల పైకి ఉన్న రైతుల జాబితాను తీసుకున్నామని డిప్యూటీ సీఎం తెలిపారు. గత ప్రభుత్వం ఇచ్చిన దానికంటే రెండు వేల రూపాయలు అధికంగా ఇస్తున్నామని వనపర్తి సభలో తెలిపారు. ఏప్రిల్ పద్నాలుగున బీఆర్ అంబేద్కర్ జయంతి రోజున ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కార్పొరేషన్లకు ఆరు వేల కోట్ల నిధులు స్వయం ఉపాధి పథకాలకు ప్రారంభిస్తామని పేర్కొన్నారు. ఇప్పటికే సగం మంది రైతుల ఖాతాలో rythu bharosa డబ్బులు జమ అయ్యాయి. మరికొంతమంది రైతులకు జమ అవ్వాల్సి ఉంది. ఫిబ్రవరి ముగిసినా కూడా కేవలం రెండు ఎకరాల లోపే రైతులకు డబ్బులు జమ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మార్చి ముప్పై ఒకటి వరకు ఇంకా ఎంతమందికి rythu bharosa నిధులు విడుదల చేస్తారు అనేది రైతుల్లో ఒక ప్రశ్నగా మిగిలిపోయింది. రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుందా లేదా ఇలా చెప్తూ పోతుందా అనేది వేచి చూడాలి. లబ్ధి పొందిన రైతులు ఆనందంలో ఉంటే లబ్ధి పొందని రైతులు విషాదంలో ఉన్నారు. పంట కోతకు వస్తున్నా కూడా ఇంతవరకు rythu bharosa నిధులు జమ కాకపోవడంతో రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సో ఈ వీడియోపై మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. మీకు rythu bharosa నిధులు పడతాయా లేవా అనేవి కూడా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. మరిన్ని వివరాల కోసం ఎప్పటికప్పుడు మన వెబ్సైట్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you.